Hi friends, welcome to Prabas Putta YouTube channel. ఇది కీరా తోట. ఇప్పుడైతే మనము ఈ గ్రోమోర్ firtilizar డ్రిప్ ద్వారా ఎక్కించడం జరుగుతుంది. ఈ మందు డబ్బాతోటి డ్రిప్కి పిడిచేసి firtilizar ఎక్కించడం జరుగుతుంది. రెండు గేట్ వాళ్ళు ఇచ్చిన ఒక ఎకరానికి వచ్చేసి ఎనిమిది కిలోల గ్రోమోరు ఎక్కిస్తున్నా దీనికి. ఇగో ఇప్పుడు ఫస్ట్ టైము ఒక గే ఫస్ట్ గేట్ వాళ్ళకి ఎక్కిస్తున్నా. ఇది ఆన్ చేసి ఉంది కదా ఇది. ఇగో ఇక్కడ బంద్కి వెళ్తున్నాయి ఇప్పుడు ఈ సైడు. నెక్స్ట్ ఇంకొక నాలుగు కిలోలు ఇగో ఇక్కడ మీది బంద్కి ఎక్కియాలి. ఇది ఇక ఇదే మన గ్రోమోరు firtilizar కలుపుకొని పెట్టుకొని ఈ మందుల దీంట్లో డబ్బాలో పోసుకొని ఎక్కించుడే ఇది.